హాయ్ అండి అందరికీ, ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియా వచ్చేసింది. ఈరోజు స్పెషల్ ఏంటంటే పాతకాలం పద్ధతిలో ములక్కాడతో పప్పుచారు ఎలా చేసుకోవాలో చూద్దామా. అయితే వచ్చేయండి మరి. ముందుగా కుక్కర్ తీసుకుని ముప్పావు కప్పు కందిపప్పు, అలాగే హాఫ్ కప్ పెసరపప్పు, ఈ టూ కాంబినేషన్తో చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో దీన్ని బాగా శుభ్రంగా కడుక్కున్నాక సరిపడా వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ రప్పించుకోవాలండి. మెత్తగా ఉడికేదాకా ఉంటేనే బాగుంటుందండి. పప్పు పప్పులాగా ఉంటే అస్సలు టేస్ట్ బాగోదు. సో విజిల్స్ రప్పించుకోవాలి. ఈ విజిల్స్ వచ్చేలోపు మా క్లైమేట్ని ఒకసారి చూసేస్తారా? అబ్బా ఏమైనా ఉందండి క్లైమేట్. ఇలాంటి క్లైమేట్లో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఇలాంటి పప్పుచారు వేసుకుని తింటే అదిరిపోద్ది అంతేండి. ఈరోజు ఈవెన్ ఈ వర్షం కారణంగా పిల్లలకు కూడా హాలిడే డిక్లేర్ చేశారండి. సో ఏం వెళ్తారండి బాబు ఇలాంటి క్లైమేట్లో కదా, వాళ్ళకి సెలవు ఇచ్చేయడమే మంచిది. సో ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే నెక్స్ట్ వచ్చి చింతపండు, ములక్కాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఉల్లిపాయల్ని సన్నగా చిరుకుల కింద కట్ చేసేసుకోండి. మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి. ప్రియా చెప్పిందే చెయ్యాలి అని రూల్ ఏం లేదు, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. సో అలాగే ఉల్లిపాయలు అన్నింటినీ బాగా కట్ చేసేసుకున్నాం. ఆల్రెడీ కరివేపాకు తీసుకున్నాం, పచ్చిమిర్చి కూడా తీసేసుకున్నాం కదా. So no problem. Next ఏంటంటే టమాటాలని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ పప్పుచారుకైనా సాంబార్కైనా టమాటాలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, మాకైతే అలాగే ఇష్టం. సో మీకు ఎక్కువ వద్దు అనుకుంటే ఒక టమాటా తీసుకోండి, లేదు ఎక్కువ కావాలి అంటే ఒక నాలుగైదు తీసుకోండి మాకులాగా. సో ఏంటంటే ఇప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చేసి ఆవిరిపోయాక తీసి చూడండి, ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. అసలు పప్పు పప్పులా చేయొద్దు, ఇలా మెత్తగా చేసుకుంటేనే సూపర్ యమ్మీగా ఉంటుంది. సో ఈ పప్పు వచ్చేసింది కదండి. సో పప్పు అయిపోయింది, కూరగాయలు కట్ చేయడం అయిపోయింది. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని యాజ్ యూజువల్గా నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టం ఏదోటి వేసుకున్నాక పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఈ పప్పు చారుకి వెల్లుల్లిపాయలకి ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. సో ఆ వెల్లుల్లిపాయలు వేగిపోయాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొన్ని మెంతులు వేసుకున్నాక ఒక ఎండుమిర్చి వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకోండి. అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి, బాగా ఫ్రై చేసేసుకోండి. సో ఇదే ఇలా ఫ్రై అయ్యాక ఏంటంటే మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు వేసేసుకోండి. ఒక్క రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నాక టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాక బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఏంటంటే మూత పెడితే రెండు నిమిషాలు బాగా టమాటా ముక్కలు బాగా మెత్తగా అయిపోయి బాగా ఫ్రై అవుతాయండి. అందుకని ఏంటంటే మూత పెట్టేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. సో బాగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ ములక్కాళ్ళు ఉన్నాయి కదండి. సో ములక్కాళ్ళు అన్నింటిని అందులో వేసేసుకోండి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే వెజిటబుల్స్ వేసుకోవచ్చు, కానీ ములక్కాళ్ళు ఓన్లీ ములక్కాళ్ళు వేసుకుని పప్పుచారు చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో బాగా తిప్పుకున్నాం కదండి. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని మరొక్కసారి కలిపేసుకుందామండి. బాగా కలుపుకున్నాక ఏంటంటే టమాటా కొంచెం మెత్తబడాలండి. కొంచెం ముక్క మెత్తబడ్డాక అలాగే ములక్కాడ కూడా కొంచెం ఉడికాక మనం ముందుగా చేసుకున్నాం కదా పప్పు, ఆ పప్పును అందరినీ తీసుకొచ్చి ఇందులో వేసేయండి. సో ఇంకొకసారి బాగా కలపండి.
పప్పు అంతా బాగా కలిపాక ఒక్క రెండు నిమిషాలు పప్పులో ఇవన్నీ ఫ్రై చేసుకుంటా పప్పు ఫ్లేవర్ అంతా దిగుతుంది. సో అందుకని ఏంటంటే రెండు నిమిషాలు కలుపుకున్నాక ఒక కప్పు చింతపండు గుజ్జు వేసుకోండి. I mean గుజ్జు కాదు, రసమే. సో రసం వేసేసుకుని ఒకసారి బాగా తిప్పేసుకోండి. చింతపండు ఫ్లేవరు ఇవన్నీ దానికి పడతాయి కాబట్టి ఒకసారి బాగా తిప్పుకుని ఇప్పుడు మరిగించుకోవాలండి. సో ఏంటంటే పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాము. సో అలాగే కొంచెం కారం కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్ తగులుతుంది. ఇక్కడే ఉందండి మన పప్పుచారు రుచిని పెంచే మంత్రం. అదే ఇదేంటనుకుంటున్నారా? మీరు ఇంట్లో ఏదైనా నిమ్మకాయ పచ్చడి కానీ ఉసిరికాయ పచ్చడి కానీ ఉంటే దాంట్లో నూనె అన్నమాట అండి. అది సూపర్ ఉంటుంది, వేసుకుని ట్రై చేయండి. మేము ఈరోజు అలాగే ట్రై చేస్తాం. నేనైతే ఉసిరికాయ పచ్చడిలో నూనె ట్రై చేశాను. తర్వాత చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోండి. సో దీన్ని ఇంకా బాగా మరగనివ్వాలండి. నువ్వు నాకు నచ్చావు సినిమాలో పొగలు పొగలు అంటారు కదండి. సో అలాగే ఇంకా మరుగుతూ మరుగుతూ మరుగుతూనే ఉండాలండి. ఎంతసేపు మరిగిస్తే మీకు అంత రుచి అన్నమాట అండి. సో ఇది బాగా మరిగిపోయాక అంతే అండి, ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం, సర్వ్ చేసుకోవడం, వేడి వేడి రైస్లో పెట్టుకోవడం, వడ్డించుకోవడం, తినేయడం, అంతే. ఆ పచ్చళ్ళు మాత్రం ఆయిల్ మిస్ చేయొద్దు. Thanks for watching. Bye.